సార్, అప్పులు జీతాలపై అదే తగాదా, మెడికల్ కాలేజీ నిజాలేంటి?
ఇవి రెండు అప్పులు చాలా ఎక్కువ చేసింది గత ప్రభుత్వం, 10 లక్షల కోట్లు అని కదా. ఇప్పుడు మీరు కూడా అంతే చేశారు. మీరు ఈ కొద్ది కాలంలోనే 2 లక్షల కోట్లు అప్పు చేశారు. 2 లక్షల కోట్లు కాకపోతే చాలా లెక్కల ప్రకారం చూస్తే కూడా, కాగ్ నివేదిక ప్రకారం చూస్తే మీరు 1,10,00,000 కోట్లు, మీన్ 1,10,000 కోట్లు ఖర్చు చేసినట్టు ఉంది. మీకు వచ్చిన ఆదాయం ఏమో 50,000 కోట్లే ఉంది. కాబట్టి 60,000 కోట్లు, 55,000 కోట్లు మీరు ఎక్కడి నుంచి తెచ్చి ఉండాలి? తప్పకుండా ఇది అప్పే కదా. సో మీకు తెచ్చిన అప్పులో కూడా కేవలం FRMB దీంట్లోకి వచ్చింది, ఇదే మీరు చూపిస్తున్నారు. కానీ అంతకుముందు మా మీద, అంటే గత ప్రభుత్వం మీద ఏ విమర్శ చేశారో, ఏది ఇతర కార్పొరేషన్ల ద్వారా బోర్డుల ద్వారా తెస్తున్నాం, అది ఇప్పుడు కూడా జరుగుతూ ఉందని. ఎందుకు అలాంటి వార్త కూడా ఈరోజు పత్రికల్లో కనిపిస్తూ ఉంది. ఈ వాటిని మినహాయిస్తున్నారని కాగ్, తర్వాత కేంద్ర ఆర్థిక శాఖ కూడా అప్పులు సరిగా చూపించటం లేదు, గ్యారంటీలు ఇచ్చిన వాటి మీద గోప్యత పాటిస్తున్నారు అని అభ్యంతరం పెడుతూ వాళ్ళు లేఖలు రాశారని. వివిధ ప్రభుత్వ రంగ సంస్థలకు ప్రభుత్వం ఇచ్చే గ్యారంటీ రుణ వివరాలను వెల్లడించడంలో రాష్ట్ర ఆర్థిక శాఖ చొరవ చూపడం లేదు, నాన్చుడు ధోరణి అనుభవిస్తూ ఉన్నది. దీనిపై ప్రధాన గణాంక శాఖ అధికారులు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాస్తుంటే వాళ్ళు బుట్టదాఖలు చేస్తున్నారు అని. అంటే గత ప్రభుత్వం మీద ఈ విమర్శ ఉంది, వేరే వేరే పేర్లతో రుణాలు తీసుకొని పక్కదోవ పట్టించారని, ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది అని. సో ఈరోజు పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రి ఆ విషయం మీద మళ్ళీ అదే చెప్పారు ఆయన. మీరు 10 లక్షల కోట్లే 3.5 లక్ష, 3.6 lakh crores official ఇది ఆ బడ్జెట్లో చూపించింది. కానీ మిగిలినవి వేరే బోర్డులు కార్పొరేషన్ల ద్వారా తెచ్చినవి, అవన్నీ కలిపితే 10 లక్షల కోట్లు ఉంటుందని అది ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు ఇంకా మాకంటే చాలా వేగంగానే, అంటే వాళ్ళు వీళ్ళు కలిసి మొత్తానికి ఆంధ్రప్రదేశ్ అప్పుల బాటలోనే వెళ్తుందనేది అయితే మటుకు చాలా స్పష్టమవుతుంది. రెండోది ఉద్యోగుల సమస్య. ఉద్యోగుల జీతాలు వాటి మీద చాలా గొడవ జరగడం అవన్నీ మనకు తెలుసు. ఇప్పుడు ఉద్యోగులు పదే పదే వాళ్ళ సంఘాల వాళ్ళు మాకు 30,000 కోట్లు ప్రభుత్వం బకాయి ఉంది అని 1-2 సార్లు వాళ్ళు ప్రకటిస్తూ వస్తున్నారు, 30,000 కోట్లు. అంటే దాని మీద కూడా ఆర్థిక శాఖ మంత్రి జవాబు చెప్తూ, మీరు అసలు అప్పు జీతాలే ఇవ్వలేదు, మేము జీతాలన్నా ఇస్తున్నాము, మీకు మమ్మల్ని అనేది లేదు అని వీళ్ళు. అంటే మీరు మీ ఒత్తిడి వల్లనో ఎందుకో PRC ఆ పే రివిజన్ కమిటీ అధ్యక్షుడు, ఆ బోర్డు అధ్యక్షుడు రాజీనామా చేశాడు, అది అయిపోయింది. మీరు ఫిట్మెంట్ అని ఇవ్వాలి, PRC commission అన్న వేయాలి కదా, రెండూ చేయడం లేదని. ఈ విధంగా ఉద్యోగుల అసంతృప్తికి కారణమవుతున్నారంటే అప్పులు ఒకటి, జీతాలు ఒకటి అయితే మెడికల్ కాలేజీల సమస్య అనేది ఆగడం లేదు. సత్యకుమార్ నిన్న కూడా చాలా వివరంగా చెప్తూ, ఇప్పుడు ఆ కాలేజీలు రావాలంటే అది ఒక్కటే మార్గం, పీపీపీ వేరు, ప్రైవేట్ వేరు అని. దీని మీదే వర్మ నేను కొంచెం వివరంగా ఒక 10 పాయింట్స్ మీకు చెప్పదలుచుకున్నా. ఈ ఒప్పందం 66 ఏళ్ళు. ఈ 66 ఏళ్ల పాటు ఏడాదికి ఎకరానికి లీజు కింద 100 రూపాయలు చెల్లిస్తాడు కాంట్రాక్టర్. 66 ఏళ్ళకి ఒక్కసారి చేస్తే 33 ఏళ్ళు కలిసి. ఇక్కడ 625 పడకలు ఉంటాయి. ఇందులో 70% ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి కేటాయించారు. అంటే మిగతా 30% 70 ఎంత కేటాయిస్తారనేది ఒకటి, మిగతా 30 ప్రైవేటే. కమర్షియల్గా కార్పొరేట్ ఫీజు వసూలు చేసుకోవచ్చు. 100 సీట్లతో కాలేజీ వాళ్ళు పెట్టుకోవాలి, వాడి సెల్ఫ్ ఫైనాన్స్ కూడా వాళ్ళు చేసుకోవచ్చు. తర్వాత మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఆసుపత్రి నిర్మాణం పూర్తయ్యే వరకు జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని 5 ఏళ్ల వరకు వాడుకోవచ్చు. నిర్మాణం అయిన తర్వాత జాతీయ మెడికల్ అదే నిబంధనలు వస్తాయంటే 5 ఏళ్ల వరకు ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేట్ మెడికల్ కాలేజీకి అనుబంధంగా వాళ్లకు ఉపయోగపడుతుంది. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ సంస్థకి ఇస్తూ ప్రభుత్వం ఒప్పందం చేస్తుంది. ప్రతి 3 ఏళ్లకు ఒకసారి ఛార్జీలు పెంచుతాం. మళ్ళీ ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకి ఉచితం తప్ప మిగతా వాళ్ళందరికీ అనుమతి మంజూరు చేయాలి. ఇంకా రక్త పరీక్షలు ఏమైనా చేసుకుంటే ఛార్జీలు చెల్లించాలి. జనరిక్ మందులు మాత్రమే ఉచితంగా ఇవ్వాలంటే మిగతా మందులు ఇవ్వక్కర్లేదు. సో ఇంకా ఇవి కాకుండా మెడికల్ కాలేజీలు ఇవన్నీ మీరు కాంట్రాక్ట్లు పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ ఏం పీపీపీ వేరు ప్రైవేట్ వేరు అన్నప్పుడు ఇక్కడ ప్రభుత్వ వైద్యశాల కూడా తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తూ దాన్ని మీరు చేసుకోవచ్చు, మీరు పరీక్షలు మీరే పెట్టి ఇవన్నీ అన్న తర్వాత ఇంకెక్కడ మిగిలింది చెప్పండి. కాబట్టి పీపీపీ మీద ప్రభుత్వం చెప్తున్నటువంటి మాటకు టెండర్, ఇవన్నీ నేను చెప్పింది టెండర్లో షరతులు. ఎవరైతే పాడుకున్నారో వాళ్ళు పెట్టినటువంటి వాళ్లకు ప్రభుత్వం ఇచ్చిన ఆఫర్ ఇది. ఈ ఆఫర్ ప్రకారం వాళ్ళు వస్తున్నారు. కాబట్టి 100 ఏళ్ల పాటు ఈ కాలేజీలు, ఈ ఆసుపత్రులు, ఈ పద్ధతులు అన్నీ పూర్తిగా ప్రైవేట్ పద్ధతిలో ఉంటాయి. దానివల్ల పేదలకు అవి దూరం అయిపోవటం అలా ఉంచి ప్రభుత్వ వనరులను కూడా వాళ్ళు పూర్తిగా వినియోగించుకునే అవకాశం కోరి కల్పించినట్టుగా అవుతుంది. ఏమాత్రం దీని మీద ఆలోచన లేదు. ఇవన్నీ రోజు ఏపీ రాజకీయాల్లో చాలా తీవ్ర దుమారానికి కారణమవుతుంది. ఇప్పుడు 10,000 మెడికల్ సీట్లు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిన్న నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఇన్ని కాలేజీలు ప్రైవేట్కి ఇచ్చిన తర్వాత ఈ సీట్లన్నీ ఎవరి చేతిలోకి పోతాయి? ఇవన్నీ వాళ్ళ చేతుల్లోకే పోతాయి కదా, ప్రభుత్వం చేతుల్లోకి రావు కదా.